జోడో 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 జోడో.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జై జై కాంగ్రెస్.
ఓకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఈరోజు మన ప్రియతమ నాయకులు, కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర మణిపూర్ నుంచి ప్రారంభిస్తున్న సందర్భంగా పాల్వంచ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి దేవాలయంలో పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే కేక్ కట్ చేసి వారి యాత్ర దిగ్విజయంగా నడవాలని కోరుకోవటం జరుగుతూ ఉంది. వారి యాత్ర 65 రోజులు జరుగుతుంది. ఈ 65 రోజుల్లో అందరూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా సంఘీభావం తెలియజేస్తూ ఆయన యాత్ర దిగ్విజయంగా నడిపించాలని కోరుకోవటం చేయాలి. దానిలో భాగంగానే మనం గతంలో జోడో యాత్ర నిర్వహించిన రాహుల్ గాంధీకి ప్రజాదరణ అశేషంగా లభించింది. దానిలో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. కాంగ్రెస్ పార్టీ మిగతా ఏరియాల్లో కూడా, మిగతా రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవటం జరుగుతుంది. అలాగే మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా కావాలని మన అందరం కూడా కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.